పెందుర్తి అసెంబ్లీ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జీగా నియమితులైన మాజీ ఎమ్మెల్యే గండి బాబ్జీపై పెల్లుబీకిన అభిమానంతో అభిమానులు, ప్రజలు అత్యధిక సంఖ్యలో పోటెత్తారు. సబ్బవరం జీఎస్ కన్వెన్షన్ హాల్లో గురువారం సాయంత్రం ఏర్పాటు చేసిన గండి బాబ్జీ ఆత్మీయ సమావేశానికి ఎంత నియోజకవర్గం పరిధిలోని పెందుర్తి, సబ్బవరం, పరవాడ మండలం నుంచి అత్యధిక సంఖ్యలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు, కార్యకర్తలు, అభిమానులు, పార్టీలకు అతీతంగా గండు బాబ్జీ అభిమానులు ఈ సమావేశానికి హాజరై భారీ ఎత్తున గండి బాబ్జీని పూలమాలలు, దుస్సాలువాతో సత్కరించి తమ అభిమానం చాటుకున్నారు. ఈ సందర్భంగా ఏర్పాటైన సభలో గండి బాబ్జీ మాట్లాడుతూ పెందుర్తి నియోజకవర్గం ప్రజలు తనని ఎప్పుడూ గుండెల్లో పెట్టుకొని చూసుకుంటున్నారని, అదే అభిమానం మరోసారి ఈ సమావేశంలో రుజువైందన్నారు. అంతేకాకుండా పెందుర్తి అసెంబ్లీ నియోజకవర్గం కూటమి అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబును ఉద్దేశించి మాట్లాడుతూ ఈ నియోజకవర్గ ప్రజలు ఆదరిస్తే హక్కున చేర్చుకుంటారని, జనసేన పార్టీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత పంచకర్ల కూడా తన బాటలో నడుస్తారని భావిస్తున్నానని పేర్కొన్నారు. అనంతరం పంచకర్ల రమేష్ బాబు మాట్లాడుతూ గండి బాబ్జీకి పార్టీలకు అతీతంగా ప్రజల్లో ఉన్న అభిమానం చూస్తే ఎవరికైనా అసూయ కలగక మానదు అన్నారు. కార్యకర్తలకు అండగా నిలబడే నేతగా ఆయన పేరు తెచ్చుకున్నారని, అదే బాటలో తన పయనిస్తానని హామీ ఇచ్చారు. ఈ సమావేశంలో అనకాపల్లి పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి సీఎం రమేష్ సోదరుడు రాజేష్, శ్రీనివాస్, జీవీఎంసీ కార్పొరేటర్లు ప్రతిపక్ష నాయుడు పీలా శ్రీనివాసరావు, 88వ వార్డు కార్పొరేటర్ మొల్లి ముత్యాలు, పైల జగన్నాథరావు, మాచవరం అప్పలనాయుడు, భరణి కానా సాయినాథరావు, గండి దేముడు, సబ్బవరం మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు మిడతాడు మహాలక్ష్మీనాయుడు, కార్యదర్శి కోరాడ శ్రీనివాసరావు, జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమి పార్టీల నేతలు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు.
సీఎం రమేష్ గారి గుర్తు కమలం పువ్వు. ఈ రెండు గుర్తుల్ని కూడా మీరు రూరల్లో మీ మీ గ్రామాల్లో ప్రచారం చేసినప్పుడు పెద్ద ఎత్తున తీసుకెళ్ళాలి. మరి ముఖ్యంగా ఎంపీ గారి విషయంలో నేను మళ్ళీ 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 చెప్తా ఉన్నాను, ఆయన్ని ఎక్కువ మెజార్టీతో మనం గెలిపించుకోవడం అనేది మన అవసరం, మన స్వార్థం. ఎందుకంటే ఒక 25-30 సంవత్సరాల అనుబంధం, రాజకీయాల్లో ఎవరిని చూసుకుంటే బాగుంటామో తెలిసిన వాళ్ళందరూ కూడా కార్యకర్తలతో బాగానే ఉన్నారు. అందుకని తప్పకుండా బాబ్జీ గారి సూచన సలహాని ఇందాక వాళ్ళు ఏదైతే చెప్పారు తప్పకుండా 100కి 100% నేను పాటిస్తానని మాటిస్తాను. నాకు ఇక్కడ కూర్చున్న వాళ్ళు కానీ కింద కూర్చున్న వాళ్ళు కానీ చాలా మందితో కలిసి పనిచేసిన అదృష్టం గతంలో వచ్చింది. గతంలో కూడా నేను పెద్ద పార్టీలు కాకుండా పార్టీలకు అతీతంగానే వచ్చేసరికి నాకు ఓటు తగ్గినా పర్లేదు, కానీ ఎంపీ గారికి మాత్రం భారీ మెజార్టీ ఇవ్వాలా ఇప్పించాలని ఎందుకంటే ఇండస్ట్రీ ప్రాంతమైన మనం ఢిల్లీలో పలుకుబడి ఉన్న వ్యక్తి డైరెక్ట్గా బీజేపీ క్యాండిడేట్ అవడం వల్ల మంచి మెజార్టీతో మనం గెలిపించుకుంటే ఆయన మీద మనకు రైట్ ఉంటుంది. అందరికన్నా పెందుర్తి ఎక్కువ మెజార్టీ ఇచ్చారు అనిపించుకుంటే పెందుర్తి బెనిఫిట్ కూడా ఎక్కువగా తీసుకోవచ్చు ఆయన నుంచి మనం. అందువల్ల ఆయనకి ఇచ్చే మెజార్టీ మనం ఆయన వాడుకోవటానికి అన్న విషయాన్ని నేను మీకు తెలియపరుస్తూ, బాబ్జీ గారి నాయకత్వ లక్షణాలు నాకు తెలుసు. బాబ్జీ గారు ఎప్పుడు కార్యకర్తల మనిషి, కార్యకర్తలకి చాలా సంతోషం, చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఈ ఉత్సాహం ఎలక్షన్ అయ్యే వరకు కూడా ఇంకా పదింతలు పెరగాలని చెప్పి నేను మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాను. మీకు తెలుసు, చాలా టైం మనం కొంత కోల్పోయాం ప్రచారంలో. బాబ్జీ గారు ఇందాక చెప్పినట్టు మధ్యలో ప్రధానమంత్రి ప్రోగ్రాం, పవన్ కళ్యాణ్ గారి ప్రోగ్రాం ఇలాంటివన్నీ తీసేస్తే మనకు ఉండేది ప్రచారానికి ఇంకా 12 రోజులే ఉంటుంది. మరి మన ఇన్ఛార్జ్ గారితో, ఎంపీ గారితో కూడా మనం ఎక్కడా కూడా ఎక్కువ కార్యక్రమాలు చేయలేం. ఎంపీ సీఎం రమేష్ గారు ఉదయం అన్నింటికి పిలిచి అన్ని నియోజకవర్గాల్లో వాళ్ళకు రెండు కొమ్ములు వస్తున్నాయి ముందు, తర్వాత ప్రజల్ని కార్యకర్తల్ని వదిలేసి సంపాదన మీద పడతా ఉన్నారు. మరి మనకి ఇప్పుడు గత 5 సంవత్సరాల నుంచి ఇక్కడ చూస్తా ఉన్నాం. నిన్న ఒక విలేకరు అంటా ఉన్నాడు, మిమ్మల్ని గెలిపించేది తెలుగుదేశం జనసేన ఒక పార్టీ అయితే మిమ్మల్ని వైసీపీ వాళ్ళే గెలిపిస్తారండి, అంత ఇసిగిపోయారు ఈ ఎమ్మెల్యేతో అని చెప్పి. అలాంటి దౌర్భాగ్యమైన రాజకీయాలు చేస్తా ఉన్నారు, కక్షపూరితమైన రాజకీయాలు, మన వాళ్ళ మీద కేసులు పెట్టించడం, హింసించడం, ఇసిగించడం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. మనమైతే నేను చెప్తా ఉన్నాను, బాబ్జీ గారికి నాకు మంచి అవినాభావ సంబంధం ఉంది. ఇద్దరు అన్నదమ్ముల్లాగా అభివృద్ధి మీద దృష్టి కేంద్రీకరిస్తాం. నేను ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోండి.
నేను మీకు అందుబాటులో ఉన్నా లేకపోయినా మీరు చూపిస్తున్న అభిమానాన్ని నిజంగా నా జీవితాంతం రుణపడి ఉంటాను.
నాకు మన ప్రాంతంలోనే మరి ఎప్పుడైనా ఏ అవకాశం వచ్చినా మన ప్రాంతాన్ని మనల్ని బాగు చేసుకోవాలన్న కోరిక ఎప్పుడు నాకు ఉండేది బలంగా. సరే, ఈసారికి మనం పోటీలో లేకపోయినప్పటికీ మిత్రులుగా మనకు ఆల్రెడీ మనకు ఎమ్మెల్యేగా పనిచేశారు, ఆయన కూడా అనుభవశాలి. నేను రాత్రే చెప్పా వ్యాపార మీటింగ్లో పనితనంలో పోటీకి నాకు సరిపోతారని నేను భావిస్తున్నా. అందువల్ల డెఫినెట్గా మన ప్రాంతాన్ని మళ్ళీ అభివృద్ధి చేసుకునే అవకాశం మనకు దొరకవచ్చని చెప్పి నాకు నమ్మకం. తర్వాత ఇక్కడ ఉన్న ప్రతి నాయకుడికి, కార్యకర్తకి, అభిమానులకి పేరు పేరున నేను చెప్తున్నా, ఒకవేళ ఇక్కడ చాలా మంది కోరుకున్న విధంగా పార్టీ మళ్ళీ కూడా పెద్ద ఇన్ఛార్జ్గా మరి నియమించబడ్డం నా అదృష్టంగా భావిస్తూ, ఇప్పుడు ఎక్కువసేపు మనం మాట్లాడడానికి ఉండదు విషయం. చాలా మంది పెద్దలు ఉన్నారు, అందరినీ మాట్లాడించడానికి ఈ సమావేశంలో కుదరదు. కానీ నేను రెండు మాటలు చెప్పే లోపల పెద్దలు పంచకర్ గారు కూడా వస్తారు, వారి చేత కూడా రెండు మాటలు మాట్లాడించి ఈ సమావేశాన్ని ముగిద్దాం. ఇది నిజంగా ఒక ఆత్మీయ సమావేశంగా పెట్టాలని చెప్పి నిర్ణయం తీసుకొని సడన్గా నిన్న రాత్రి.
చంద్రబాబు నాయుడు గారి ప్రోగ్రాం ఉంటుంది, అలాగే పవన్ కళ్యాణ్ గారి ప్రోగ్రాం ఉంటుంది. 10 రోజులు ఉండాలి. మనం కూడా గ్రామాల్లో కొన్ని గ్రామాలు పరవడ మండలం తిరగమైంది, సబ్బవరం మండలం కూడా మనందరం కూడా కష్టపడే బాధ్యతలో రేపు భాగస్వాములు అవ్వాలని నేను అందరినీ కోరుతూ, ప్రతిరోజు కూడా ఇలువైంది. ఈ ఇలువని మనందరినీ బాధ్యతని నడిపించి ఎంపీ అభ్యర్థిగా సీఎం రమేష్ గారిని, ఎమ్మెల్యే అభ్యర్థిగా రమేష్.